కనీస రాజకీయ అనుభవం లేని వైకాపా నాయకులు అడపా శ్రీహరి, ఆ పార్టీ నాయకుడు పాలిక శ్రీను మేకప్ మాటలు మాట్లాడుతున్నారని టీడీపీ నగర కమిటీ ప్రధాన కార్యదర్శి బుడ్డిగ రాధా, జనసేన పార్టీ నగర ఉపాధ్యక్షులు రాజేష్ కన్నా ఎద్దేవా చేశారు. ఈ మేరకు the Rajahmundry press క్లబ్లో శుక్రవారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బుడ్డిగ రాధా మాట్లాడుతూ అడపా శ్రీహరికి రాజకీయ అనుభవం తక్కువన్నారు. మా నాయకుడు ఆదిరెడ్డి శ్రీనివాస్‌కు 70 వేలకు పైగా మెజారిటీ వస్తుందని తాము ధీమా చెప్తుంటే, వారి నాయకుడు మార్గాని భరత్ రామ్‌కు ఈ ఎన్నికల్లో 30,000 మెజారిటీ మాత్రమే వస్తుందని చెప్పడంలో మార్గాని భరత్ రామ్ ఓటమిని ఒప్పుకుంటున్నారని తెలిపారు.
ఎంతసేపు కూడా అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు తప్పితే జాలీపేస్ పౌడరు, పాండ్స్ పౌడర్లు రాసినట్టుగా అలంకరణ చేస్తున్నారు తప్పితే అభివృద్ధి అనేది మట్టుకు లేదు. కంబాల చెరువు వాళ్ళే కట్టానంటారు ఏంటండి, మాకు అర్థం కాదు. కంబాల చెరువు అది ఎప్పుడో 1996లో దాని నిండా తూటుగాళ్ళతో పేరుకుపోయి అక్కడన్నీ కూడా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉండి రాజమండ్రిలో చనిపోయిన పశువులన్నీ తీసుకొచ్చి కూడా అక్కడే వేసేవారు. అప్పుడు గన్నికృష్ణ గారు చొరవ తీసుకుని జనభూమి కార్యక్రమాల్లో అక్కడ తూటుగాళ్ళన్నీ తీసి రాజమండ్రిలో ఉన్న ప్రజా సంఘాలన్నీ కూడా అక్కడికి వచ్చి వాళ్ళంతా కూడా సర్వీస్ చేసి దాన్ని శుభ్రం చేసి అప్పుడు దాన్ని డెవలప్ చేశారు. అలాగే గన్నికృష్ణ గారు మన కుడా చైర్మన్గా ఉన్నప్పుడు 60 లక్షలు కూడా దాన్ని కేటాయించి కంబాల చెరువుని బాగు చేశారు. అలాగే అక్కడ ఉన్న దేవాలయం, లోపల ఉన్న దేవాలయం బయట కట్టడం కానీ, అక్కడ బాలయోగి విగ్రహాలు పెట్టించడం కానీ అవన్నీ కూడా మా తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగినాయి. ఆనం కళాకేంద్రం మీరు చేశానంటే రేటు మాకు అర్థం కాదు. ఆనం కళాకేంద్రం ఎప్పుడో కట్టారు. ఇది ఆనం అని చెప్పేసి అక్కడ ఆనం అగ్రికల్చర్ అని చెప్పి వారు ఇచ్చిన నిధులతో దానికి జాయింట్ మన మున్సిపల్ కార్పొరేషన్ తీసుకొని అక్కడ కట్టారు ఆనం కళాకేంద్రం. దానికి మీరు ఏం చేశారు? పాండ్స్ పౌడర్ రాశారు. అంతేగాని అది మీరు కట్టానంటారు ఏంటంటే మాకు అర్థం కాదు. రాళ్ళబండి సుబ్బారావు గారి మ్యూజియం మేము ఎప్పుడో కట్టాము. అది ఇప్పుడేంటి మేము కట్టింది? దామెర్ల రామారావు ఆర్ట్ గ్యాలరీ మేము ఎప్పుడో కట్టాం. ట్యాంక్ బండ్ డెవలప్ చేసిందంతా మేమే. ట్యాంక్ బండ్ మీద విగ్రహాలు పెట్టిందంతా కూడా మేమే. ట్యాంక్ బండ్ మీద కరకట్ట కట్టిందంతా కూడా మేమే. మీకు కోట్లింగాల ఘాటు దగ్గర నుంచి పుష్కర ఘాటు దగ్గర నుంచి అన్ని రేవులన్నీ కూడా ఒకే విధంగా చేసింది తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగింది. పుష్కర్ ఘాట్ని డెవలప్ చేసింది ఎవరండి? హేవలాక్ బ్రిడ్జిని మధ్యలో కట్ చేసి అదంతా కూడా డెవలప్ చేసి అప్పుడంతా కూడా చంద్రబాబు నాయుడు గారే కదా. మీరు ఇంకెంతసేపు డెవలప్మెంట్ డెవలప్మెంట్ అంటారేటండి? అది మానుకోండి, మానుకుని డెవలప్మెంట్ చేయండి. అంతేగాని పై పై మేకప్లు మనకొద్దు. మేము మీకు చెప్తున్నాం, మీరు అభివృద్ధి కోసం పోటీ పడండి. ఎక్కడన్నా చిన్న డెవలప్మెంట్ ఉందా రాజమండ్రిలో? బాగున్న రోడ్లు ఇరుకు చేసేసారు. ఒక బస్సు వెళ్తే ఒక బస్సు రాదు, అంత ఇరుకు, అస్తవ్యస్తమైన ట్రాఫిక్. మీకు ఇంకా 30,000 ఓట్లు ఎవరు వేస్తారండి? మేము వేళ మేము చెప్తున్నాం, పోలీసు వారు మీకు ఓట్లేదు, పోలీస్ వ్యవస్థ ఎవరో కూడా. ఎందుకంటే వాళ్ళు టీఏడిఏలు సరెండర్ లీవ్లు డబ్బులు ఎవరు ఇప్పుడు వచ్చి వాళ్ళు ఎప్పుడు కామ్గా ఉన్నారు. ఎప్పుడు కానీ డాక్టర్ లేరు, యాక్టర్ లేరు, అంగన్వాడీ వాళ్ళు లేరు, టీచర్ లేరు, ఆశా వర్కర్ లేరు.
పెన్షన్లు తీసుకున్న వాళ్ళు లేరు, పెన్షన్లు తీసుకోలేని వాళ్ళు లేరు, ఓటు వేసిన వాళ్ళు లేరు, వేయలేని వాళ్ళు లేరు, ఎవరు వేయరు అసలు. అసలు ఈ మందు ఉంది కదండి, డ్రింక్ చేస్తారు. డ్రింక్ చేసే వాళ్ళు ఎవరైనా ఒక్క ఓటు వేస్తారా జగన్ గారికి? మీకు ఎక్కడి నుంచి వస్తాయి 30,000 ఓట్లు వస్తాయని చెప్పి మమ్మల్ని రాసుకోమంటున్నారు. మీరు రాసుకోండి, 70,000 ఓట్ల పైచీలకు ఆదిరెడ్డి వాసు గారికి వస్తున్నాయి. 1,50,000 పైచీలకు దగ్గుబాటి పురంధేశ్వరి గారికి ఎంపీగా వస్తున్నాయి. మీరు రాసుకోండి, కాసుకోండి, మేము వస్తున్నాం.
ఓకే.